సోలార్ డ్రైయర్లు అండి. సోలార్ డ్రైయర్లు ఏర్పాటు చేసుకొని మంచి ఉపాధి కల్పించుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నెలకి పది పదిహేను వేల నుంచి యాభై వేలు లక్ష కూడా సంపాదించుకుంటున్నారు చాలామంది. ఆంధ్రప్రదేశ్ ఉద్యానవన శాఖ ఈ విషయంలో చాలా మంచి సాయం చేస్తోంది. చాలామందికి తెలియదు కాబట్టి ఈ విషయాలు తెలియచేస్తున్నాను. థర్టీ ఫైవ్ పర్సెంట్ రాయితీ ఇస్తుందండి. థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే మినిమం ఒక five hundred five hundred K capacity ఉన్నటువంటి ఫైవ్ హండ్రెడ్ కేజీస్ అండి. కెపాసిటీ ఉన్నటువంటి ఒక సోలార్ డ్రయర్ని అనుకుంటే కొనుక్కోవాలి అనుకుంటే టూ పాయింట్ టూ ల్యాక్స్ అవుతుందండి. ఇందులో డెబ్బై వేలు సబ్సిడీ చేస్తుంది గవర్నమెంట్, పూర్తి సబ్సిడీ. అలాగే ఒక టెన్ పర్సెంట్ మనం చూసుకుంటే మిగిలిన దాంట్లో మిగిలింది మొత్తం బ్యాంక్సే ఇస్తాయి. బ్యాంక్ లోన్ అండి, తెచ్చుకోవచ్చు, కట్టేయచ్చు. ఆ కట్టొచ్చా, కష్టం కదా, దీనికి డిమాండ్ ఉందా, ఏం చేయాలి, ఎలా చేయాలి, చాలామందికి చాలా ఆలోచనలు ఉన్నాయి కదా. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. త్వరలోనే ఒక మంచి లైవ్ వీడియో ఆ రైతులతోనే చేస్తానండి. ఏ రైతులైతే ఉన్నారో సోలార్ డ్రైయర్లు ఈ మధ్య బాగా పెడుతున్నారండి, చాలా ఏరియాల్లో పెడుతున్నారు, మీ మీ జిల్లాల్లో కూడా పెట్టారు. కాకపోతే మీకు ఆ విషయం తెలియదు. నేను వాళ్ళని పరిచయం చేస్తాను, ఏం చేస్తున్నారు ఏంటి అనేది. ముందైతే ఇక్కడ కొన్ని విషయాలు మాట్లాడుకుందామండి. అసలు ఎక్కడుంది డిమాండు, ఎక్కడుంది అవకాశం అనే ఒక డౌట్ ఉంది కదా. చాలా అరబ్ దేశాలు డ్రై చేసిన పూలండి, వాళ్ళకి అత్తర్లు అంటే చాలా ఇష్టం. అత్తరు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు చాలా పెద్ద పెద్దవి ఉంటాయి అరబ్ దేశాల్లో. మంచి నాణ్యమైన అత్తరు తీస్తారు, కాస్ట్లీగా కూడా అమ్ముతారు. మనం మన దగ్గర ఎక్కువ నకిలీవే ఉంటాయిలేండి, అంత కాస్ట్లీ మనం భరించలేం. సో ఈ డ్రై చేసిన పూలు, మల్లె, గులాబీ దగ్గర నుంచి అన్ని రకాల పూలు, వాళ్ళకు ఉపయోగపడే పూలని వాళ్ళు దిగుమతి చేసుకుంటున్నారు. సో మరి అంటే ఫ్రెష్ పూలు మనం కష్టం అండి ఎగుమతి చేయడం దగ్గర నుంచి, స్టోరేజ్ దగ్గర నుంచి ఇలాంటివి ఉన్నాయి కదా, ఇదొక ఇబ్బంది. ఇంక ఇదే కాకుండా చింతపండు జనరల్గా వాడతారు మన వాళ్ళు. చింతపండుతో పోల్చుకుంటే మామిడి పొడి అనేది ఆమ్చూర్ అంటారండి, దీనికి కూడా చాలా మంచి డిమాండ్ ఉంది. ఏది మొత్తం ప్రపంచం అంతా ఉంది, ఇప్పుడు బాగా ఎగుమతులు కూడా అవుతున్నాయి. సో దాన్ని డ్రై చేసి, ఆ మామిడి పొడిని డ్రై చేసి అక్కడికి పంపిస్తున్నారు. ఇలాగే అది ఇది లేదండి. ఈ మధ్యకాలంలో మునగ చూసాం మనం, మునగాకు నుంచి అద్భుతాలు చేయొచ్చు అని. మునగ ఆకు, కరివేపాకు దగ్గర నుంచి, ఆకుకూరల పొడి దగ్గర నుంచి అల్లం, ఇలాంటివి కూడానండి. అలాంటివి కూడా డ్రై చేసి ఈవెన్ పనసతో సహా మామిడి అయితే అద్భుతంగా తాండ్ర చేసేస్తున్నారండి. మామిడి ఎప్పుడైతే చౌకగా దొరుకుతుందో అప్పుడు తీసేసుకొని చక్కగా రసాన్ని డ్రై చేసేసి మంచిగా ప్రాసెస్ చేస్తే మామిడి తాండ్ర ఎంత టేస్టీగా ఉంటుంది, ఎంతమంది తింటారో తెలుసు కదా. ఇవన్నీ కూడా డ్రై చేసి పంపిస్తున్నారు. ఇక లోకల్ మార్కెట్లో కూడా చాలా మంచి డిమాండే ఉందండి. మామూలు కూరగాయలు కూడా కొన్ని డ్రై చేస్తారని చాలా తక్కువ మందికి తెలుసు. అంటే ఎప్పుడైతే డ్రై చేసామో అందులో ఉన్న మాయిశ్చర్ అంతా పోతుంది, చక్కగా అది డ్రై గట్టి పడిపోతుంది. వండుకునే ముందు అదే సపోజ్ అదే టమాటో అదే వంకాయ అనుకోండి, డ్రై చేసిన తర్వాత అదే డ్రై చేసిన తర్వాత గట్టి పడిపోతుంది. వండుకునే ముందు దాన్ని మళ్ళీ నీళ్ళల్లో వేస్తే ఆటోమేటిక్గా పోషకాలు ఏమీ పోకుండా, సోలార్ డ్రయర్ కదండి, పర్టికులర్ హీటు పర్టికులర్ టెంపరేచర్లో డ్రై చేస్తారు. అంటే ఒక్కో రకమైన ఐటెంకి ఒక్కో రకమైన టెంపరేచర్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అలా డ్రై చేసేస్తారు అన్నట్టు. డ్రై చేసిన తర్వాత ఇక అక్కడికి పంపించేస్తాం. ఎక్కడికి ప్యాకింగ్ అయిపోతుంది, మార్కెట్లోకి వెళ్తాం, హాయిగా సేల్స్ అయిపోతాయి. ఓన్గా కూడా చాలామంది అమ్ముకుంటున్నారు. ఈ ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, అమెజాన్, ఫ్లిప్కార్ట్ దగ్గర నుంచి అమ్ముకుంటున్నారు. కొంతమంది టైఅప్ అవుతున్నారు, అది ఇంపార్టెంట్ అండి. చాలా పెద్ద పెద్ద సంస్థలు టైఅప్ అవుతున్నాయి, రైతులతో నేరుగా టైఅప్ అయిపోయి ప్రోడక్ట్ మాకు ఎంత ఇస్తారు ఏంటి అనేది కనుక్కొని ఆర్డర్స్ ఇచ్చేస్తే వీళ్ళు ఇక్కడ డ్రయర్స్ అవన్నీ ఏర్పాటు చేసేసుకొని చక్కగా వాళ్ళకి వాళ్ళకి పంపించేస్తున్నారు. మంచి ఆదాయం సంపాదిస్తున్నారు. పంట నష్టము లేదు, అడిషనల్గా ఆదాయం ఉంది, వాల్యూ అడిషన్ కదండి ఇదంతా. ఇలాగా అంటే నేను చిన్న ఎగ్జాంపుల్స్ మాత్రమే చెప్పాను. కొంతమంది రైతులతో మీతో మాట్లాడిచ్చిన తర్వాత మీకే అర్థమైపోతుంది, ఓహో ఎన్ని డ్రై చేయొచ్చా, ఎన్ని అవకాశాలు ఉన్నాయా అని మీకే అనిపిస్తుంది. అంటే రోజువారీ మనం వాడుకునే వస్తువుల్లో ఏదైతే నిల్వకి అవకాశం లేదో, పాడైపోతుందో, ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎల్లకాలం ఉంచుకోలేం కదండి. కొన్ని వస్తువులు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఎక్కువ కాలం ఉండే పరిస్థితి లేదు. కానీ అదే డ్రై చేసుకుంటే ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. ప్రపంచం అంతా కూడా ఇది ఫాలో అవుతుందండి. ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఈ డ్రై టెక్నిక్ అనేది ఫాలో అవుతుంది. నేనైతే చైనా వెళ్ళినప్పుడు కూడా చూశాను, డ్రై ఫ్రూట్స్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా డ్రై చేసిన ఐటమ్స్ వ్యాక్యూమ్ ప్యాక్ చేస్తారండి. అవన్నీ మనకి సాధ్యమే, పెద్ద ఖర్చు కూడా అవదు. ఇవన్నీ మనం చేసుకోగలిగితే అద్భుతమైన అవకాశం ఉంది. అలాగే మరి ఈ యూనిట్ పెట్టుకున్న తర్వాత ఏదో టూ పాయింట్ టూ ల్యాక్స్ అవుతుందని, థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే సెవెంటీ సెవెన్ థౌజండ్ సబ్సిడీ తర్వాత గవర్నమెంట్ ఇస్తుందని, ముందు మనం టెన్ పర్సెంట్ పెట్టుకొని బ్యాంకు లోన్ తెచ్చుకొని యూనిట్ పెట్టేసిన తర్వాత ఎలాగో ఆదాయం వస్తుంది కదండి, అప్పుడు ఇస్తారు. రెండోది ఈ గిడ్డంగుల శాఖ, మార్కెటింగ్ శాఖ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మనం కపో సపోజ్ ఈ యూనిట్ కొనుక్కున్న తర్వాత పెట్టుకున్న తర్వాత ఇది చూపించుకొని స్పేస్ అడిగితే వాళ్ళు ఫార్టీ పర్సెంట్ అంటారు. బయట వాళ్ళకి వంద రూపాయలు అమౌంట్ తీసుకుంటే లీజ్గా, అంటే మనం డ్రై చేసిన వస్తువులు స్టోరేజ్ చేసుకోవడం కోసం ఫార్టీ పర్సెంట్ తగ్గించి మనకు అవకాశం ఇస్తారని, ఇవన్నీ ప్రభుత్వం తరపున అమలవుతున్నాయి, ప్రభుత్వం ఇస్తోంది అనేది మీకు తెలియదు. మరి ఇక్కడ నేను వాళ్ళ అడ్రస్, చిరునామా, కాంటాక్ట్ నెంబర్లతో సహా అన్నీ ఇస్తాను. మీరు దయచేసి వాళ్ళని కాంటాక్ట్ చేయండి. అప్పటికీ పని అవ్వలేదనుకోండి, మీ డిస్టిక్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు, లేకపోతే హార్టికల్చర్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళని కలవండి. అప్పటికీ పని అవ్వలేదు అనుకోండి అప్పటికీ పని అవ్వలేదు అనుకోండి డబల్ వన్ డబల్ జీరో అని ఒకటి ఉంటుంది, ప్రభుత్వ హెల్ప్ లైన్ ఇది, తప్పేమీ లేదు. వాళ్ళకు ఫోన్ చేసి అడిగితే వాళ్ళు అన్ని వివరాలు చెప్తారు, లేదంటే మీ మీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యని అక్కడికి పంపిస్తారు. సో మరి నేను పంటలు పండిస్తున్నాను, పర్వాలేదు బాగానే పండిస్తున్నాను, కానీ ఇంకో ప్రోడక్ట్ వేస్టేజ్ అవుతుంది, లేకపోతే నాకు తెలియట్లేదు, సపోజ్ మునగాకే ఉంది వేస్ట్ అయిపోతుంది, బై ప్రోడక్ట్ తీయాలనుకుంటున్నాను అనుకునేవాళ్ళు దయచేసి స్టార్ట్ చేయండి. ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, కొన్ని ప్రోడక్ట్ చెప్పాను, ఇలాగ అనేక రకాలైన ప్రోడక్ట్ ఉన్నాయి. మీరు గూగుల్ చేసుకున్నా కానీ మీకు చాలా సమాచారం వస్తుంది. ఇక యూట్యూబ్లో బోల్డ్ అంతమంది చెప్పేవాళ్ళు ఉన్నారు కదండి, ఏమేం ప్రోడక్ట్ ఎలా ఎలా డ్రై చేసుకుంటున్నాం ఏంటనేది. సో మరి డ్రయర్, సోలార్ డ్రయర్ అనేది మీకు అదనపు అవకాశం అవుతుంది, అంటే వాల్యూ ఎడిషన్ అవుతుంది. కాబట్టి ఇలాంటి అవకాశం మిస్ చేసుకోవద్దు. ప్రభుత్వం అందిస్తున్న పథకం కాబట్టి. ఆ మధ్య నేను కొరమేను పెంపకం గురించి ప్రభుత్వం పథకం స్టార్ట్ చేసింది, ఇంత ఖర్చు అవుతుంది, ఇంత లాభం వస్తుందని చెప్తే చాలామంది చూస్తారు. అలాగే ఇది కూడా. అలాగే ప్రభుత్వానికి సంబంధించి ఏ పథకాలున్నా, ముఖ్యంగా రైతులు, రైతులతో పాటు మిగిలిన చోట కూడా ఏ అవకాశాలున్నా, ఏ పథకాలున్నా నేను డీటెయిల్డ్గా మీకు అందిస్తూ ఉంటాను. దయచేసి కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. మరి ఇది ఎవరికి అవసరమో వాళ్ళకి కూడా కాస్త షేర్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి, మర్చిపోవద్దు. Thank you.